chandrababu కు షరతులతో కూడిన బెయిల్ ను మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. 4 వారాల మధ్యంతర బెయిల్ ఇచ్చింది ఏపీ హైకోర్టు. ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదు అంటూ కూడా అటు షరతులు విధించినట్లుగా తెలుస్తోంది. కేసుకు సంబంధించిన సాక్షులను ప్రభావితం చేయకూడదని, ఆరోగ్య కారణాలతో మంజూరు చేసిన బెయిల్ కావున ఇల్లు ఆసుపత్రికి మాత్రమే chandrababu పరిమితం కావాలంటూ కూడా అటు ఏపీ హైకోర్టు స్పష్టం చేసినట్లుగా తెలుస్తోంది. chandrababu తో ఇద్దరు డిఎస్పీలు ఎస్కార్ట్ను ఉంచాలంటూ కూడా కోర్టు తెలిపింది. ప్రభుత్వ అభ్యర్థనపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా న్యాయమూర్తి ఆదేశించారు. ఇక సెక్యూరిటీ విషయంలో కేంద్ర నిబంధనల మేరకు అమలు చేయాలంటూ కూడా ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. బాబు సెక్యూరిటీ అంశంలో కోర్టు జోక్యం ఉండదంటూ కూడా కోర్టు తెలిపింది. ఇక chandrababu కు షరతులతో కూడిన బెయిల్ను మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. 4 వారాల మధ్యంతర బెయిల్ను మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. ఎటువంటి రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొనకూడదంటూ కూడా ఏపీ హైకోర్టు స్పష్టం చేసింది. కేసుకు సంబంధించిన సాక్షులను ప్రభావితం చేయకూడదని, ఆరోగ్య కారణాలతో మంజూరు చేసిన బెయిల్ కావున ఇల్లు ఆసుపత్రికి మాత్రమే chandrababu పరిమితం కావాలంటూ కూడా హైకోర్టు స్పష్టం చేసింది. chandrababu తో ఇద్దరు డిఎస్పీలు ఎస్కార్ట్ను ఉంచాలంటూ కూడా కోర్టు తెలిపినట్లుగా తెలుస్తోంది. ప్రభుత్వ అభ్యర్థనపై పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలంటూ కూడా న్యాయమూర్తి తెలిపారు. ఇక సెక్యూరిటీ విషయంలో కేంద్ర నిబంధనల మేరకు అమలు చేయాలంటూ కూడా కోర్టు స్పష్టం చేసింది. బాబు సెక్యూరిటీ అంశంలో కోర్టు జోక్యం ఉండదంటూ కూడా కోర్టు తెలిపింది. ఇక chandrababu కు షరతులతో కూడిన మధ్యంతర బెయిల్ మంజూరైంది. ఆరోగ్య కారణాల రీత్యా మానవతా దృక్పథంతో ఈ బెయిల్ ఇస్తున్నట్లు కోర్టు తెలిపింది. బెయిల్ 4 వారాల పాటు అమల్లో ఉంటుందని తెలిపింది న్యాయస్థానం. రెగ్యులర్ బెయిల్ పై వచ్చే నెల 10న వాదనలు వింటామంది ఏపీ హైకోర్టు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో chandrababu కు మధ్యంతర బెయిల్ మంజూరైంది. ₹1,00,000 పూచీకత్తుతో ఇద్దరు షూరిటీలను సమర్పించాక న్యాయస్థానం మధ్యంతర బెయిల్ ప్రకటించింది. ఆరోగ్య కారణాల రీత్యా బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు నిర్ణయం తీసుకుంది. అయితే షరతులతో కూడిన ఈ బెయిల్ మంజూరులో న్యాయస్థానం కొన్ని నిబంధనలు విధించింది. బెయిల్ కేవలం 4 వారాలు అమల్లో ఉంటుందని న్యాయస్థానం వెల్లడించింది.
ఈ మధ్యంతర బెయిల్ నిబంధనల ప్రకారం chandrababu మీడియా ఇతర కార్యక్రమాల్లో పాల్గొనకూడదని స్పష్టం చేసింది. వైద్యం కూడా సొంత ఖర్చులతోనే చేయించుకోవాలంది న్యాయస్థానం. ఏ ఆసుపత్రిలో చికిత్స చేయించుకుంటారో ఆ వివరాలను సీల్డ్ కవర్లో జైలు సూపరింటెండెంట్ కు అందజేయాలని పేర్కొంది. ఇదే సీల్డ్ కవర్ను న్యాయస్థానానికి అందివ్వాలని ఆదేశించింది. కేసు వివరాల గురించిన అంశాలను ఎవరితోనూ చర్చించకూడదని పేర్కొంది. నవంబర్ 28న సాయంత్రం 5 గంటలకు సూపరింటెండెంట్ ఎదుట chandrababu సరెండర్ కావాలని ఆదేశించింది. నవంబర్ 28న మధ్యంతర బెయిల్పై న్యాయస్థానం విచారించనుంది. కాగా ఇప్పటికే మెయిన్ బెయిల్పై కూడా న్యాయస్థానంలో వాదనలు జరుగుతున్నాయి. రెగ్యులర్ బెయిల్పై నవంబర్ 10న వాదనలు వింటామని ఏపీ హైకోర్టు తెలిపింది. బాబుకు బెయిల్ పూర్తిగా ఆరోగ్య కారణాలను ఉద్దేశించి మాత్రమే న్యాయస్థానం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా కంటి ఆపరేషన్ కోసం chandrababu లాయర్లు వైద్య పరీక్షల ఆధారాలతో న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. దీనిపై ఈ నెల 30వ తేదీన ఇరు పక్షాల మధ్య వాదనలు వాడివేడిగా సాగాయి. వాదనలు ముగిసిన అనంతరం కోర్టు తీర్పును ఈ రోజుకు వాయిదా వేసింది. అయితే బాబుకు మెడికేషన్ అవసరమని, జైల్లో కూడా మందులు వాడుతూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లు నిర్ధారించే వైద్య నివేదికలు బాబు లాయర్లు న్యాయస్థానం ముందుంచారు. అయితే chandrababu ఆరోగ్య కారణాలు చాలా చిన్నవని, విచారణ కీలక దశలో ఉండగా బెయిల్ మంజూరు చేస్తే కేసు ప్రభావితం అవుతుందని సిఐడి లాయర్లు వాదించారు. అయినా ఆరోగ్య కారణాలు సమ్మతంగా ఉన్నాయి కాబట్టి మానవతా దృక్పథంతో షరతులతో కూడిన బెయిల్ ఇస్తున్నట్లు న్యాయస్థానం తెలిపింది. సెప్టెంబర్ 9న chandrababu ను కర్నూలు జిల్లా నంద్యాలలో సిఐడి అదుపులోకి తీసుకుంది. సెప్టెంబర్ 10న బాబును రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. అప్పటి నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాదులు chandrababu తరఫున వాదించారు. పలుమార్లు బెయిల్ పిటిషన్లు పెట్టుకున్నా న్యాయస్థానంలో బెయిల్ రాలేదు. దీంతో 53 రోజుల పాటు chandrababu జైల్లోనే ఉండాల్సి వచ్చింది. ఇలా ఉండగా chandrababu అరెస్టుతో తెలుగుదేశంలో నిస్తేజం అలుముకుంది. తాజాగా న్యాయస్థానం chandrababu కు బెయిల్ మంజూరు చేయడంతో టీడీపీ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది. chandrababu కు మధ్యంతర బెయిల్ అయితే మంజూరు చేసింది ఏపీ హైకోర్టు. ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసన్న అందిస్తారు. ప్రసన్న, చెప్పండి, మొత్తానికి అటు టీడీపీ అధినేత chandrababu కు మధ్యంతర బెయిల్ ను మంజూరు చేస్తూ కూడా ఏపీ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇవాళే ఆయన విడుదలయ్యే అవకాశం ఉంది కాబట్టి ఎన్ని గంటలకు ఆయన రిలీజ్ అయ్యే అవకాశం ఉంది? బెయిల్ ప్రాసెస్ కు సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అయిపోయిందా? షూరిటీకి సంబంధించి దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి ప్రసన్న?
అంటే యాక్చువల్గా కొద్దిసేపటి క్రితం హైకోర్టులో అంటే ఫస్ట్ అవర్ లోనే chandrababu కి మధ్యంతర బెయిల్ 4 వారాల పాటు, దీంట్లో కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయి. కండిషన్స్ తో బెయిల్ మంజూరు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా వచ్చే నెల 28 అంటే 4 వారాలు వచ్చే నెల 28తో పూర్తవుతుంది కాబట్టి అప్పుడు సరెండర్ అవ్వాలని ఆదేశాలు ఇచ్చింది. First point. Second point ఏంటంటే ఈ తీర్పు కాపీ పూర్తిగా రాజమండ్రి జైలు సూపరింటెండెంట్ కి, రాజమండ్రి జైలు అధికారులకి పంపించిన తర్వాత వాళ్ళు చూసిన తర్వాత ప్రాసెస్ చేయటం, chandrababu విడుదలవడం జరుగుతుంది. సాయంత్రం 5 గంటల తర్వాత ఈ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి, ఇవాళ వర్కింగ్ డేనే కాబట్టి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ ఫార్మాలిటీస్ అన్ని పూర్తయిన తర్వాత chandrababu విడుదలవుతారు. ముందు chandrababu తరపు న్యాయవాదులు తీర్పు కాపీని తీసుకెళ్లి అక్కడ జైలు సూపరింటెండెంట్ అధికారులకు చూపిస్తాం. ఆ తర్వాత chandrababu విడుదలవడం జరుగుతుంది. chandrababu విడుదలైన తర్వాత ఆయన ప్రత్యేక విమానంలో హైదరాబాద్ తీసుకెళ్దామని ప్లాన్ చేస్తున్నట్టుగా కుటుంబ సభ్యులకు తెలుస్తుంది. ఇప్పటికే లోకేష్ రాజమండ్రిలో ఉన్నారు. భువనేశ్వరి రైలు బాధితులను పరామర్శించడం కోసం విజయనగరం పర్యటనలో ఉన్నారు కాబట్టి ఆమె కూడా సాయంత్రానికి రాజమండ్రి చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తర్వాత రాజమండ్రి నుంచి నేరుగా హైదరాబాద్ తీసుకెళ్తారు. ఎందుకంటే కోర్టు ఇచ్చిన తీర్పులో స్పష్టంగా ఇంటికి ఆసుపత్రికి పరిమితం అవ్వాలి, ఎలాంటి రాజకీయపరమైన కార్యక్రమాలు పెట్టకూడదు, మీడియాతో మాట్లాడకూడదు అని కొన్ని కండిషన్స్ పెట్టింది కాబట్టి ఆ కండిషన్స్ తప్పనిసరిగా ఫాలో అవ్వాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం మనకు కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే కోర్టు ప్రాసెస్ ఇందాక మనం చెప్పుకున్నట్టు chandrababu తరపు న్యాయవాదులు కోర్టు తీర్పుని పూర్తి స్థాయిలో రాజమండ్రికి సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ ఫార్మాలిటీస్, ఇతర పూచీకత్తులు అవి సంతకాలు అయిన తర్వాత chandrababu విడుదలవడం జరుగుతుంది. మరి chandrababuని ఈ రోజు రాత్రి ఆసుపత్రికి తీసుకెళ్తారా, రేపు ఆసుపత్రికి తీసుకెళ్తారా అనేది చూడాలి. ఏ ఆసుపత్రికి తీసుకెళ్తారా అనేది కుటుంబ సభ్యులు కూడా మధ్యాహ్నం స్పష్టత ఇవ్వాలని చెప్పారు. ఆయన రెగ్యులర్ గా అపోలోలో కొంత హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉంటారు. హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఏఐజీలో కూడా ఒక్కోసారి హెల్త్ చెకప్ చేయించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఏఐజీతో కానీ అపోలోతో కానీ మాట్లాడటం ఒకటి. నెక్స్ట్ క్యాటరాక్ట్ ఆపరేషన్ కనుక ఇమీడియట్ గా చేయాలంటే ఎల్వి ప్రసాద్ I హాస్పిటల్లో వెంటనే క్యాటరాక్ట్ ఆపరేషన్ చేయించడానికి కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒక కంటికి 3 నెలల క్రితం ఆపరేషన్ జరిగింది, ఇంకో కంటికి త్వరలోనే చేయించాలని చెప్పారు. ఇప్పుడు మెయిన్ ఆయనకి క్యాటరాక్ట్ అనేది ఇబ్బందిగా మారింది కాబట్టి క్యాటరాక్ట్ ఒకటి, ఆ స్కిన్ డిసీజ్ ఒకటి ఉంది కాబట్టి దానికి ఆయన పర్సనల్ డాక్టర్ ఉన్నాడు. ఆయన చెప్పిన అడ్వైజెస్ ప్రకారం ఎక్కడ ట్రీట్మెంట్ చేయించుకోవాలి ఇవన్నీ కూడా మధ్యాహ్నం తర్వాత స్పష్టత వస్తుంది. సాయంత్రానికి chandrababu ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసుకుని విడుదలవుతారు. ప్రత్యేక విమానంలో హైదరాబాద్ తీసుకెళ్ళడం జరుగుతుంది. బహుశా ఈ రోజు పర్సనల్ డాక్టర్ పర్యవేక్షణలో ఉండి రేపు ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యే అవకాశాలు అయితే మనకి కనిపిస్తున్నాయి. ఒక పక్క తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఇటు అమరావతిలో కావచ్చు, అటు రాజమండ్రిలో కావచ్చు, జిల్లాల వ్యాప్తంగా కొంత సంబరాలు చేసుకునే పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే chandrababuకి అసలు బెయిల్ వస్తుందా రాదా అనే ఆలోచనతో నిన్నటి వరకు ఉన్నారు. మధ్యలో ఆయన అనారోగ్యం బారిన పడటం, chandrababu తరపు న్యాయవాదులు కూడా ఇదే వాదన వినిపించడం, దీంతో మధ్యంతర బెయిల్ ఒక 4 వారాల కండిషన్ బెయిల్ మంజూరు చేసింది కాబట్టి ఆయన సాయంత్రం విడుదలవుతారు. ఇక రెగ్యులర్ బెయిల్ విచారణ వచ్చే నెలలో కొనసాగుతుంది. అదేవిధంగా సుప్రీంకోర్టులో కూడా క్వాష్ పిటిషన్ విచారణ ఉంది కాబట్టి క్వాష్ విషయంలో సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం చాలా కీలకమని చెప్పుకోవచ్చు. క్వాష్ కనుక ఓకే చేస్తే ఈ కేసు మొత్తాన్ని కొట్టివేయడం జరుగుతుంది. అప్పుడు ఎలాంటి కేసు లేకుండా chandrababu పూర్తి స్థాయిలో బయట ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి క్వాష్ పిటిషన్ కూడా ఇంపార్టెంట్. మొత్తానికి 53 రోజులు నిరీక్షణ తర్వాత chandrababu 4 వారాల పాటు కండిషన్ బెయిల్ మీద ఈ రోజు బయటకు వస్తున్నారు. సాయంత్రం బయటకు వచ్చిన తర్వాత హైదరాబాద్ చేరుకుని ట్రీట్మెంట్ మొదలుపెట్టిన తర్వాత ఆయన రెగ్యులర్ కార్యక్రమాలు మొదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
అంటే ప్రసన్న, మీరు చెప్తున్నారు లోకేష్ ఆల్రెడీ రాజమండ్రి రీచ్ అయ్యారన్నారు, అలాగే భువనేశ్వరి కూడా ఈవినింగ్కి రీచ్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. అంటే టీడీపీ ముఖ్య నాయకులు ఎవరైనా అటు రాజమండ్రికి చేరుకునే అవకాశం ఉందా? అటు నిబంధనలు ఉన్నాయి కాబట్టి టీడీపీ నాయకులు ఎవ్వరూ కూడా అటు chandrababuని కలిసే అవకాశం లేదు అని అనుకోవచ్చు అంటారా?
లేదు లేదు, నాయకులు కలవచ్చు, ములాఖత్ కాదు కాబట్టి ఆయన బయటకు వచ్చిన తర్వాత నాయకులతో కలవచ్చు. ఆ ఇంట్లో కూడా నాయకులతో కొంతమందితో భేటీ అవ్వచ్చు. దానికి రిస్ట్రిక్షన్స్ ఇంట్లో ఉండాలి లేకపోతే ఆసుపత్రిలో ఉండాలని చెప్పడం జరిగింది కాబట్టి ఇంట్లో ఆసుపత్రిలో నాయకులను కలిసే అవకాశం అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం తర్వాత రాజమండ్రికి కొంతమంది సీనియర్ నేతలు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. సీనియర్ నేతలు chandrababuని బయట ఉండి సాయంత్రం వచ్చిన తర్వాత కలుస్తారు. లోకేష్ అక్కడే ఉన్నారు కాబట్టి భువనేశ్వరి రాజమండ్రి చేరుకుంటారు సాయంత్రానికి. రైలు బాధితులు పరామర్శ తర్వాత వాళ్ళు ముగ్గురు మాట్లాడుకున్న తర్వాత ప్రత్యేక విమానంలో ఈ రోజు రాత్రి హైదరాబాద్ వెళ్తే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
Okay right, thank you Prasanna.